ప్రవక్త, మీరు ఇలా అనండి, చావు అనేది వస్తే వారు ఆ చావును తప్పించుకొని ఎక్కడికి పారిపోతారు? అంటే చావు నుంచి తప్పించుకొని పారిపోవడం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది అసంభవం. ఇది హజరత్ సులైమాన్ అలైహి సలాతు వసలాం కాలంలో ఒక వ్యక్తి హజరత్ సులైమాన్ అలైహి సలాతు వసలాం దగ్గరకు వచ్చి ఫిర్యాదు చేస్తాడు, అయ్యా, నన్ను ఒకరు తీక్షణంగా అదే దృష్టితో చూస్తున్నారు, ఆయన అలా చూస్తుంటే నాకు భయం వేస్తుంది, ఆయన్ని తట్టుకునేటువంటి శక్తి నా దగ్గర లేదు. అంటే ఆయన ఎలా చూస్తున్నారంటే ఆ చూసే విధానంగా నాకు భయం వేసేస్తుంది, మీరు నన్ను ఇక్కడి నుంచి ఎక్కడికైనా చాలా దూరంగా పంపించేయండి అని చెప్పి అంటాడు ఆయన. హజరత్ సులైమాన్ అలైహి సలాతు వస్సలాం అడుగుతారు, ఎవరా వ్యక్తి అని చెప్పి అంటారు. అదిగోండి అక్కడ ఉన్నారు కదా ఆ వ్యక్తి, చాలా తీక్షణంగా అంటే అదే దృష్టితో నన్ను చూస్తున్నాడు, నేను అతడి దృష్టి నుంచి రక్షించబడాలి, అందుకోసం మీరు ఇక్కడి నుంచి నన్ను ఎక్కడికైనా దూరంగా పంపానంట. అనగానే హజరత్ సులైమాన్ అలైహి సలాతు వస్సలాం గాలికి ఆదేశిస్తారు. ఎందుకంటే అల్లాహ్ తబారక తాలా హజరత్ సులైమాన్ అలైహి సలాతు వస్సలాం యొక్క కంట్రోల్లో గాలిని పెట్టాడు, జిన్నాతుల్ని పెట్టాడు, పక్షుల్ని పెట్టాడు, ఆఖరికి చీమల యొక్క మాటలు కూడా హజరత్ సులైమాన్ అలైహి సలాతు వస్సలాంకి అర్థమయ్యేలాగా అల్లా చేశాడు. అందుకే మదీనా మునవ్వరాలో ఒక సందర్భంలో మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక జిన్నాతుని పట్టుకుంటారు. తర్వాత ఏమంటారంటే, నా సోదరుడు సులైమాన్ దువా చేస్తాడు, అల్లా నాకు ఇచ్చినటువంటి అధికారం మరెవ్వరికి ఇవ్వద్దని చెప్పి దువా చేశాడు నా సోదరుడు సులైమాన్, అందుకోసం నేను ఆ జిన్నాతుని విడిచిపెడుతున్నాను, లేదంటే నేను పట్టుకొని మీ అందరికీ చూపెట్టేవాడిని అని చెప్పి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తమ అనుచరులతో, తమ శిష్యులతో చెప్తారు. అంటే హజరత్ సులైమాన్ అలైహి సలాతు వస్సలాం యొక్క అధికారం జిన్నాతుల మీద, పక్షుల మీద, ఆఖరికి గాలి మీద కూడా ఉండేది. అయితే ఆ గాలికి ఆదేశిస్తారు, ఈ మనిషిని తీసుకొని వెళ్ళి ఒక దూరంలో ఉన్నటువంటి ఒక దీవిలో విడిచిపెట్టరా అని చెప్పి. అక్కడ దాకా తీసుకువెళ్తారు. ఆ దీవిలో అక్కడ ఆ వ్యక్తిని విడిచిపెడతారు. హజరత్ సులైమాన్ అలైహి సలాతు వస్సలాం అడుగుతారు ఈ వ్యక్తిని, ఎందుకయ్యా అంతలా కోపంగా చూస్తున్న వ్యక్తిని అంటే, అయ్యా సులైమాన్ గారు, నేను మల్కల్ మౌత్, ప్రాణం తీసే దూతని, అల్లా తబారక తాలా నాకు ఆదేశించాడు, ఈ వ్యక్తి యొక్క చావు ఆ దీవిలో ఉంది, అక్కడ అతడి ప్రాణం తీయని.
ఇతడు చూస్తేనేమో మీ దగ్గర వచ్చి ఉన్నాడు, అక్కడికి ఎలా తీసుకెళ్ళాలి, అతడి యొక్క ప్రాణం ఎలా తీయాలి అని చెప్పి నేను అనుకుంటూ ఉన్నాను. ఈ లోపు ఆ యొక్క విధానాన్ని కూడా, ఆ పనిని కూడా అల్లాహ్ తబారక్ తఆలా పూర్తి చేశాడు మీ ద్వారా. ఇప్పుడు నేను అక్కడికి వెళ్తున్నాను, అస్సలాం అలైకుం అని చెప్పి సులైమాన్ అలైహిస్సలాంకి సలాం చెప్పి ఈయన వెళ్ళిపోతారు. అక్కడ ఆయన యొక్క ప్రాణాన్ని తీయడం జరుగుతుంది. అందుకే అల్లాహ్ తబారక్ తఆలా ఖురానే మజీద్లో తెలియజేశాడు. దాని సారాంశం ఏమిటి? వర్షం ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు. వర్షం ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు. ఇప్పుడు మనం ఏమనుకుంటామంటే ఇప్పుడు వచ్చేస్తుందండి, ఎందుకు రాదండి మబ్బులు అనుకుంటాం. కాదండి, మబ్బులు ఎలా వచ్చి పెద్ద గాలి వస్తుంది, వెళ్ళిపోతాయండి. వర్షం లేదంటారు, దెబ్బ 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 తాగేస్తుంది. ఒక్కొక్కసారి ఎండలో వర్షం వచ్చేస్తుంది. అది అల్లా ఇష్టం. అది ఏ ప్రాణి యొక్క చావు ఎక్కడ తీయబడుతుంది, ఎక్కడ చనిపోతారు, ఎప్పుడు చనిపోతారు, అది అల్లాకి తప్ప ఎవరికి తెలియదు. మరియు తల్లి గర్భంలో ఉన్నటువంటి వీర్యపు బిందువు పురుషుడా స్త్రీయా, అంటే మగబిడ్డ ఆడబిడ్డ, 4 నెలల తర్వాత కాదు, ముందు ముందు ఎవరికి తెలియదు. రేపేం జరగబోతుందో ఎవరికి తెలియదు. అందుకే అల్లాహ్ కే నబీ అలైహిస్సలాతు వస్సలాం అన్నారు. దాని సారాంశం ఏమిటి? ఏ వ్యక్తి యొక్క మృత్యువు ఎక్కడ వ్రాయబడి ఉందో ఎవరికి తెలియదు. అతడి ఖననం ఎక్కడ చేయబడుతుంది, అతడు ఎక్కడ చనిపోతాడు ఎవరికి తెలియదు, అది అల్లాకి తప్ప. దానికి పెద్ద ఉదాహరణ, అనేక ఉదాహరణలు మనం కళ్ళ ముందు చూస్తాం. పెద్ద ఉదాహరణ ఈ మధ్య కాలంలో ఒక 10 రోజుల క్రితం ఏదైతే జరిగిందో ఒక ఫ్లైట్ యాక్సిడెంట్ అహ్మదాబాద్ లో, దానికి పెద్ద ఉదాహరణ అది. బక్రీద్ పండుగకు తల్లిదండ్రులతో సమయం గడపాలని చెప్పేసి ఆ బిడ్డ ఇండియా వచ్చి అహ్మదాబాద్ లో బక్రీద్ చాలా సంతోషంగా గడుపుకొని స్నేహితుల్ని, బంధువుల్ని అందరినీ కలిసి వాళ్ళందరికీ కూడా అల్విదా చెప్పాడు, అస్సలాం అలైకుం చెప్పాడు. నేను ఆ దేశం వెళ్ళిన తర్వాత ఫోన్ చేస్తానన్నాడు. ఆ దేశం కాదు, అనంత లోకాలకి వెళ్ళిపోయాడు. ఇక్కడ క్లియర్ గా మనకు అర్థమవుతుంది, చావు ఎక్కడ, ఎప్పుడు, ఎవరికి ఎలా వస్తుందో ఎవరికి తెలియదు. అందుకే హదీసులు అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. దాని సారాంశం ఏమిటి? తెలివైన వ్యక్తి ఎవరు అంటే మరణం రాకముందే మరణానంతర జీవితం కోసం తయారు చేసుకునేవారు.